జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. ఈరోజైతే నేను మీకు ఏం చూపిస్తున్నానంటే గోధుమ పిండితో బిస్కెట్స్ చేసామండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇంట్లోనే చక్కగా పిల్లలకి ఇలా చేసి పెట్టచ్చు, అలాగే పెద్దవాళ్ళు కూడా తినచ్చండి. అంత టేస్ట్గా ఉంటాయన్నమాట. ముందుగా అయితే ఈ గోధుమ పిండి బిస్కెట్లు చేసుకోవడానికి ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడండి. ఒక కప్పుడు పంచదార తీసుకున్నానండి. పంచదారని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. దాంట్లోకి 3 ఇలాచి యాలక్కాయ కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఈ పంచదార యాలక్కాయల్ని మిక్సీ చేసేస్తాను. ఇలా మెత్తగా పౌడర్ చేసేసుకోవాలండి. ఈ పౌడర్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నానండి నేను. పంచదార పౌడర్లో ఒక 2 కప్పులు నెయ్యి యాడ్ చేశానండి. అంటే పంచదార పెద్ద కప్పుతో తీసుకున్నాం కదా, దానికి అంటే సగం, పెద్ద కప్పులో సగం నెయ్యి యాడ్ చేసుకోవాలండి. లేదు అంటే చిన్న కప్పుతో 2 వేసుకుంటే సరిపోతుంది. లేదు మీరు వేరే గిన్నెతో వేసుకున్నా సరే, ఒక గిన్నెడు పంచదార తీసుకుంటే అరగిన్నె నెయ్యి యాడ్ చేసుకోండి. పంచదార నెయ్యిని ఇట్లాగా బీటర్తో కానీ గరిటెతో కానీ ఇలా కలిపేసుకుంటా ఉంటే ఇలా పాకంగా పల్చగా అవుతుందండి. ముందుగా ఇలా ప్రిపేర్ చేసేసుకోవాలి. బిస్కెట్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి, టేస్ట్ అయితే మటుకు. ఇప్పుడు కప్పుడు గోధుమ పిండి తీసుకున్నానండి. అలాగే పావు కప్పు శనగపిండి. మీరు పెద్ద కప్పుతో గోధుమ పిండి తీసుకుంటే అందులో పావు వేసుకోండి, వేరే చిన్న కప్పు ఉంటే ఒక పావు శనగపిండి వేసేసుకోండి. అందులోకే ఒక 2 టీ స్పూన్లు ఏమో బొంబాయి రవ్వ వేసాను, బేకింగ్ సోడా 1 టీ స్పూన్ వేసాను, చిటికెడు ఉప్పు, అంతేనండి. పిస్తా పప్పు చిన్నగా చేసుకుని వేసుకున్నానండి. మొత్తం ఇవన్నీ కూడా చక్కగా చేత్తో కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా మనం పంచదార నెయ్యి కలిపి పెట్టుకున్న ప్లేట్లో వేసేసానండి. ఇప్పుడు ఇదంతా కూడా చేత్తో కలుపుకోవాలండి. కొంచెం కలుపుకోవడమే టైం పడుతుందండి. బిస్కెట్స్ అయితే ఈజీగానే తొందరగానే అయిపోతాయి.
ఇందులో ఇక నీళ్లు కానీ ఏమి యాడ్ చేయక్కర్లేదండి. మీకు అంతగా ఇంకా ముద్ద కింద రావట్లేదు అనుకుంటే నెయ్యే కలుపుకోండి. చూడండి ఎంత బాగా అవుతుందో. కప్పుడు గోధుమ పిండి, ఆ కప్పులో సగం శనగపిండి, 2 టీ స్పూన్లు బొంబాయి రవ్వ, అందులో బేకింగ్ సోడా, సాల్ట్, కొంచెం చిటికెడు సాల్ట్, చిటికెడు 1 టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకుంటే చాలండి. అలాగే ఒక కప్పుడు పంచదారని 3 ఇలాచీ వేసి మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్లోకి నెయ్యి అయితే రాసేసాను. నెయ్యి రాసేసిన తర్వాత దాంట్లో బిస్కెట్స్ వేసుకోవడానికి ఇట్లాగా గోధుమ పిండిని చల్లానండి. నేనైతే ఓవెన్లో పెట్టడానికని ఓవెన్లో సరిపడా ప్లేట్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనం గోధుమ పిండి ముద్దని రౌండ్స్గా ఉండల కింద చేసేసుకొని జస్ట్ ఇట్లాగా అద్దాలండి చేత్తో. మీ ఇష్టం, మీరు ఏ మోడల్ అయినా చేసుకోవచ్చు. మేమైతే ఇలా రౌండ్గా షేప్ కిందే చేసుకున్నాం అన్నమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. లేదు ఓవెన్ లేదు అనుకున్న వాళ్ళు కళాయిలో ఇసుక వేసుకుని దాని మీద ప్లేట్ పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. ఇసుక వేయకుండా కూడా బాగా హీట్ చేసుకొని మందపాటి గిన్నెలో స్టాండ్ పెట్టి దాని మీద ప్లేట్ పెట్టి కూడా పెట్టుకోవచ్చండి. కానీ ఒక 15 నుంచి 20 మినిట్స్ అయితే పెట్టాలి, అప్పుడే ఇవి బాగా బేక్ అవుతాయి అన్నమాట. చూడండి, అన్నీ కూడా ఇలా ప్లేట్లో సర్దేసుకుంటున్నామండి. ఇవన్నీ ఇప్పుడు ఓవెన్లో పెట్టేసుకోవాలన్నమాట. పైన కూడా పిస్తా గార్నిష్ చేసుకుంటున్నాము. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి ఈ బిస్కెట్స్. ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట. ఓవెన్లో పెట్టుకునేలా ఉంటే 170 డిగ్రీస్లో పెట్టుకుంటే 15 మినిట్స్ చాలండి. ఇదిగోండి 15 మినిట్స్కి ఇలా అయితే బేక్ అయిపోయినాయి. చూడండి ఎంత బాగా అయినాయో. గోధుమ పిండితో బిస్కెట్స్ అండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి నేను చేసిన విధానంలో కూడా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి. చేసుకుని టేస్ట్ అయితే మటుకు చాలా చాలా బాగుంటాయండి.